Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. Welcome to my channel B P S stars vlogs. ఈ వీడియోలో నేను మీకోసం ధనియాల పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. యాలకులు, మిరియాలు, చెక్క, లవంగ, షాజీరా, ఇంకా జీలకర్ర. వీటితో పాటు ఒక స్పూన్ మెంతులు కూడా తీసుకోవాలి. తర్వాత వీటన్నిటిని మనము దోరగా వేయించుకోవాలి. ఇంకా ధనియాలను ఒకరోజు ముందే ఎండలో వేసి బాగా ఎండనివ్వాలి. వీటిని తర్వాత శుభ్రం చేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక బాండిని తీసుకొని స్టవ్ పై ఉంచుకొని ముందుగా తీసుకున్న మసాలా దినుసులను బాండిలోకి వేసి వేయించుకోవాలి. వేయించేటప్పుడు స్టవ్ చిన్నగా ఉంచుకోండి. తర్వాత మసాలా దినుసులు కలర్ రావాలి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. హై ఫ్లేమ్లో ఉంచితే మసాలా దినుసులు మాడిపోతాయి, వాటికి ఉన్న టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకే చిన్న మంట మీద వేయించుకోండి. ఇవి వేగేటప్పుడు కొన్ని మెంతులు కూడా వేయండి. అంటే ఒక స్పూన్ వేసాను. మెంతులు మంచి ఫ్లేవర్ని ఇస్తాయన్నమాట కూరల్లో, అందుకనే వేస్తున్నాను. ఇంకా ఇవి వేగాక దీని తర్వాత ధనియాలను కడాయిలోకి వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా వేయించాలి. అవి అవి కూడా వేగాక మసాలా దినుసులు వేయించుకున్నవి ధనియాలలోకి వేసి ఇంకోసారి బాగా వేయించాలి. తర్వాత ఇంకా వాటిని చల్లారాక మెత్తటి పొడిలా మిక్సీలో పట్టుకొని నిల్వ ఉంచుకుంటే ఇది ఆరు నెలల పాటు ఏ పురుగు పట్టకుండా మంచిగా ఉంటుంది. ఇలా మనం అన్ని కూరల్లోకి వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.